హాయ్, హలో, నమస్తే, welcome to plus TV. నేను అలంకృత. సో రీసెంట్గా dharma mahesh గారి ఇష్యూకైతే ఒక కొలిక్కి వస్తుందా అనే టైప్లో dharma mahesh గారు ఎంట్రీ ఇచ్చి లైవ్లో కూర్చోవడం జరిగింది. సో ఇదే విషయంలో మూర్తి గారు అనే so and so senior journalist కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని అర్థమైంది. ఈ మహేష్ గారు కొన్ని ప్రూఫ్స్ కూడా బయట పెట్టడం జరిగింది. అసలు ఎవరిని ఇందులో తప్పు పట్టడానికి లేదు, రెండు ఈక్వల్ పేజెస్ లాగా మాకు కనిపిస్తున్నాయి, జనాలకేమో కానీ. బట్ దీని గురించి ఏంటి వాస్తవాలు అవాస్తవాలు మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు dasari vignan గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే.
మొన్నటి వరకు ఒక్క వర్షనే విన్నాం సార్, తనే వచ్చేసి తనే చెప్పి ఎవరు బయటికి రాలేదు. ritu chaudhary గారి వీడియోలో సీసీ ఫుటేజ్ లీక్ అయిన తర్వాత కాకాని గారు వచ్చారు. ఆఫ్టర్ that cut చేస్తే మళ్ళీ వీళ్ళ పేరెంట్స్ వచ్చారు. ఇప్పుడు మూర్తి గారు వచ్చిన తర్వాత dharma mahesh గారు బయటికి రావడం జరిగింది. కొన్ని ఒకసారి కలిచాను, అదే స్టాండ్లో ఉండట్లేదు, మూడు సార్లు నా ఇంట్లో నా ప్లేట్లో ఎందుకు తిన్నారు అని మహేష్ గారు మాట్లాడడం జరిగింది. దీని మీద మీ స్పందన ఏంటి?
సి ఫస్ట్ టైం ఆ అమ్మాయి ఒకతే మాట్లాడినప్పుడు మనం కూడా పెద్దగా ఏం పట్టించుకోలేదు. Why? Because ఎవరైనా సరే వాళ్ళ బాధలు చెప్పు, నువ్వు బాధలు చెప్పుకున్నంత మాత్రాన నువ్వు మంచిదానివనో నీ వైపే న్యాయం ఉందనో అనుకోవడానికి లేదు. ఈ రోజుల్లో మనకు రెండు వెర్షన్స్ కావాలి.
అవును,
అప్పుడు రెండో వెర్షన్ కోసం వెయిట్ చేసాం. ఈ అమ్మాయి ప్రతి ఛానల్కి వెళ్తూ అన్ని ఛానల్స్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంది, ఆమె పర్సనల్ స్టోరీ చెప్పుకుంటూ.
అవును
వాళ్ళు కూడా హాయిగా రెడ్ కార్పెట్ వేసి పిలుస్తున్నారు. They are very మంచిగా ఎంటర్టైన్ అవుతున్నారు.
అవుతున్నారు, మంచి వ్యూయర్షిప్, మంచి టీఆర్పీ.
నువ్వు పది ఛానళ్ళు తిరిగావు, ఒక్క ఛానల్ అన్నా నీకు న్యాయం చేసిందా?
చేయదు.
నువ్వు వచ్చి కూర్చుంటున్నావు, నీ సొల్లేదో చెప్పేస్తున్నావు, ఆహా అట్లా జరిగింది ఆ రోజు తెలుసా, ఇది చూడండి ఈ వీడియోలు, ఇది చూడండి, అబ్బా ఇంత బాగున్నాయి, ఇంకా చూపి ఇంకా చూపి చూపి అంటున్నారు వాళ్ళు. నువ్వు కావాల్సినవన్నీ చూపించేస్తున్నావు.
ఓకే.
ఇంకా చెప్పు ఇంకా చెప్పు అంటే ఇంకా ఇంకా చెప్తాను ఉండండి ఆలోచించుకొని, ఆ రోజు ఏం జరిగింది ఈ రోజు అన్నీ చెప్పేస్తున్నావు. అమ్మయ్య ఏరా ఎంత ఫుటేజ్ వచ్చింది అడిగితే ఒక గంట చెప్పా, thank you madam, మీరు మళ్ళీ మళ్ళీ అట్లా వస్తానే ఉండండి అని పంపించండి. న్యాయం ఎక్కడ జరిగింది?
న్యాయం ఎక్కడ లేదు సార్, పరువు గోయింగ్
నువ్వు ఎంత పోతున్నావో అంతకంత నీ పరువు పోతుందే కదా తప్పితే న్యాయం జరగట్లా.
పోతుంది.
సరే what ever. తర్వాత పెద్ద మనుషులు వచ్చారు. పెద్ద మనుషులు ఎందుకు వచ్చారు అంటే ఒక తండ్రి స్థానంలో వచ్చాడు. నా ఇంటి మనిషి మా ఇంటి గురించి బయట చెబుతా ఉంది. దీంట్లో నా కూతురు లాంటి వాళ్ళు సంబంధం లేని చాలామంది వాళ్ళు కూడా పాపం ఇన్వాల్వ్ అవుతున్నారు. ప్రజెంట్ ఆ అమ్మాయి ritu chaudhary గురించి బాగా మాట్లాడుతున్నారు. ఆ పిల్ల మన పక్కనే ఉంది, అన్నపూర్ణ స్టూడియోలో ఉంది. కానీ ఆమెకు తెలియదు ఇంత ఈ డ్యామేజ్ అంతా కూడా తెలియదు.
తెలియదు సార్.
ఏం మాట్లాడావు తెలుసా, అర్ధరాత్రులు నా ఫ్లాట్కి వచ్చేది, ఇంకెంతమంది ఇళ్ళకి వెళ్ళి ఎంతమంది సంసారాలు చెడగొట్టిందో, ఎంతమందితో తిరిగిందో అని డైరెక్ట్గా ఈమె మాట్లాడుతుంది.
మళ్ళీ బెడ్రూమ్లో ఇది పెట్టింది సీసీ.
బెడ్రూమ్లో నేను పెట్టాను కెమెరా, నా దగ్గర ఫుటేజ్ ఉందని చెప్తుంది. నా దగ్గర లేదు యాక్చువల్గా, అట్లా అంటే వీళ్ళు భయపడతారని అలా అంటుంది. ఫుటేజ్ ఉందని కూడా చెబుతుంది. సో అంటే ఏంటి ఈవిడ ధైర్యం అన్నట్టు బాగా చాలామంది చూశారు. అందుకని చెప్పి కొంచెం పెద్ద మనుషులు వచ్చి ఇలా కాదమ్మా, ఆమె కూడా మా భార్యని వాళ్ళని ఏదేదో మాటలు అనింది అంటే ఏంటి, నువ్వు బాగా కొట్టుకొని తిట్టుకొని ఒక ఇంట్లో ఉండు, నీ సంగతి చెప్తా, నేనేందో చూపిస్తాను, బయటకు వచ్చి చేసిన పని ఇది. నీకు న్యాయం కాదు కావాల్సింది, ఒక నీ ఈగో సాటిస్ఫాక్షన్ అండ్ వాళ్ళ పరువు అంతా రోడ్డు మీద వేయడం, నువ్వే మంచి వాళ్ళు చెడని నిరూపించుకోవడానికి తిరుగుతున్నావు, సంతోషం, అంతవరకు బాగానే ఉంది. మీకు సంబంధం లేని క్యారెక్టర్స్ వస్తున్నాయి, వాటిని కత్తిరించాలి. కానీ కత్తిరించడం కాకుండా మళ్ళీ మళ్ళీ టాపిక్ టాపిక్ పెరుగుతూ ఉంది. నెక్స్ట్ ఒక పెద్ద జర్నలిస్ట్ నీకు అండగా నేను ఉంటాను, రా కూర్చో, ఈరోజు దీన్ని తేలుద్దామని కూర్చున్నాడు.
ఓకే.
ఇప్పుడు ఆ పెద్ద జర్నలిస్ట్ ఏమేం చేశాడంటే, ఆయన చేసిన పనులు చెప్తున్నా చూడు. లైవ్లో కూర్చొని నేనేమైనా చేయగలను, నన్ను నువ్వేమీ చేయలేవు అన్నట్టుగా పోర్ట్రే చేశాడు, నెంబర్ వన్. నెక్స్ట్ ఎప్పుడో రౌడీ షీట్ ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన్ని తీసుకొచ్చి ఆయనకు లైవ్లో కాల్ కలిపి నేనేంటో మీకు తెలుసు, మీరేంటో నాకు తెలుసు, నేనేంటో మీకు తెలుసు, నేనేంటో మీకు తెలుసు అని చెప్పేసి నాలుగు సార్లు అన్నాడు.
అవును సార్.
అంటే అది ఈయనకు చెప్తున్నట్లేదు, మిగతా ఎవరికో వార్నింగ్ ఇస్తున్నట్టుంది ఇండైరెక్ట్, నేను తలుచుకుంటే ఏం చేస్తానో తెలుసా అన్నట్టుగా.
ఓకే.
నెక్స్ట్ ఆయన పాపం ఇప్పుడు ఒకప్పుడు ఉండేదట రౌడీ షీట్ ఆయన పైన, ఇప్పుడు ఆయనకు కూడా మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నారు, పెళ్ళాం పిల్లలు ఉన్నారు, చక్కగా కుటుంబంతో బాగున్నాడు, ఏరియాలో ఒక పెద్ద మనిషి, అవునా.
కామ్ డౌన్ అయిపోయారు,
ఆయన్ని లైవ్లోకి తీసుకొని ఆయనతో మాట్లాడి ఈయన ఒక రౌడీ షీటర్ అని మళ్ళీ చెప్పావు జనాలకి. ఇప్పుడు తెలియదు ఆయన ఎవరో, అంటే అంటే నార్మల్ నెక్స్ట్ జనరేషన్కి పాపం అంటే కదా.
అవును, చాలా మంది మర్చిపోయారు సార్, కొంచెం ఆయన గురించి స్టడీ చేసిన వాళ్ళకి తప్పితే. అవును.
ఇప్పుడు మళ్ళీ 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 అంబర్పేట శంకరన్ అంబర్పేట శంకరన్ని వెతికి పెద్ద రౌడీ అంట, అట్లా అంట ఇట్లా అంట అని మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఆయన ఇమేజ్ని కూడా నువ్వు తీసావు కదా, తప్పు కదా అది.
సార్ యాక్చువల్గా ఇందులో ఒక పాయింట్ ఏంటంటే మూర్తి గారికి శంకర్ అన్నకి చాలా దగ్గర క్లోజ్నెస్ ఫ్రెండ్స్ అంట సార్ వాళ్ళిద్దరు.
ఉంది సమ్ ఆయన
అయినా కానీ కావాలని ఇందులో పోక్ చేసి చేయడం, ఆయన సీరియస్ అవడం కూడా డ్రామానా ఏంటి అనేది కూడా నాకు డౌట్ వస్తుంది యాక్చువల్గా.
లేదు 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 అది డ్రామా కాదు. బై because పాపం ఆయన పరువు తీయొద్దు. ఇప్పుడు ఆయన బాగున్నాడు, ఆ ఏరియాలో పెద్ద మనిషి, బోనాలు గినాలు ఏమైనా పండుగలైనప్పుడు ఆయన పిలుచుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. ఆయన పాపం ఆ సినిమాలో కూడా నటించాడంట ఒక చిన్న క్యారెక్టర్ కదా.
అవును సార్, ఎవరైనా సహాయం కావాలంటే కూడా మంచి పెద్ద చేత్తో సహాయం చేస్తారు ఆయన.
అప్పుడు ఈయన ఒకప్పుడు రౌడీ, పెద్ద గూండా, పెద్ద ఇది అని నువ్వె నువ్వెవరు చెప్పడానికి, ఎందుకు చెప్తున్నావు? ఆయన చేత చెప్పించావు. ఒకప్పుడు ఉండేదండి, ఇప్పుడు ఏం లేదని ఆయన పాపం చెప్పుకున్నాడు. నెక్స్ట్ ఇంటే ఆయన మ్యానిపులేట్ చేశాడు. ఏమని, నీ పేరు చెప్పుకొని ఈ అమ్మాయిని బెదిరిస్తున్నారు, నీ పేరు చెప్పుకొని ఈ అమ్మాయిని బెదిరిస్తున్నారు. వాళ్ళు ఎవరు బెదిరించారు లేదో తెలియదు, ఈమె చెప్తుంది. ఈమె చెప్పినంత మాత్రం నిజమో కాదో కూడా తెలియదు.
ఎందుకంటే డ్రింకర్ సాయి మూవీలో ఆయన ఒక గెస్ట్ రోల్ లాంటిది, దాని సో అండ్ సో ఆయన స్టోరీ లాగా అని చెప్పేసి వీళ్ళు ప్రమోషన్ చేసుకోవడం జరిగింది.
చేశాడు, నా వెనకాల ఈయనున్నాడు, నా వెనకాల ఈయనున్నాడు అని ఈమెను బెదిరించినట్టుగా ఆయన కాల్ చేశాడు.
ఓకే.
ఆయన కాల్ చేసి ఆయన లైవ్లో మ్యానిపులేట్ చేసి ఆయన సపోర్ట్ ఈ అమ్మాయికి ఇప్పించాడు.
ఓకే.
మ్యానిపులేషనే. అవునా అమ్మ, అట్లాంటి ఏం నమ్మకు, నేను ఎవరి వెనకాల లేను, ఏమీ లేను, మీ డైరెక్టర్ మీ ప్రొడ్యూసర్ కూడా నాకు మంచి ఫ్రెండులే, నీకు నా సపోర్టే ఉంటుందని అనిపించి లైవ్లో ఒక ఆడపిల్లకి ఈయన సపోర్ట్ చేస్తాడు అనిపించి, అంటే బ్లాక్మెయిలింగ్ లాగా ఆ కాల్ని కట్ చేశారు సింపుల్గా చెప్పాలి అంటే.
ఓకే.
నెక్స్ట్ what happened, ఈ వెర్షన్ అంతా బాగానే ఉంది.
ఓకే.
సరే, ఒక ఆడపిల్లకి నువ్వు తండ్రిలా నిలబడ్డావు, ఒక జర్నలిస్ట్వి, సంతోషం.
అవును సార్. హ్మ్.
ఈ వీడియో వచ్చిన తర్వాత కదా మహేష్ వచ్చాడు బయటికి.
అవును సార్.
అప్పటి వరకు మహేష్ రాలేదు. ఎందుకు రాలేదు అంటే తను ఏదో ఛానల్స్ని ఎంటర్టైన్ చేస్తుంది, వాళ్ళు కూడా ఎంటర్టైన్ అవుతున్నారు, పోనీలే. నన్ను డ్యామేజ్ చే నన్ను డ్యామేజ్ చేసినా
కానీ మూర్తి గారు రావడానికి రీజన్ ఏంటంటే కాకాని గారు వచ్చి ఒక పెద్ద జర్నలిస్ట్ ఉన్నారని చెప్పారు, కానీ మూర్తి గారి పేరైతే చెప్పలేదు.
అవును అవును
అందుకనే ఈయనకు వచ్చారంట. ఫ్లాట్ నెంబర్, కార్ నెంబర్తో సహా అన్నీ రివీల్ చేసేసారు మూర్తి గారు.
చేయనీలే, తప్పే ఉంది కానీ ఏదో What ever.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మహేష్ వచ్చి కూర్చున్నాడు. మహేష్ ఎందుకు వచ్చి కూర్చున్నాడు అంటే కావాల ఈమె అప్పటి ఎందుకు ఈవిడ ఇన్ని ఛానల్స్కి తిరుగుతుంది, ఎవరి ధైర్యం చూసుకొని తిరుగుతుంది అని మొన్నటిదాకా ఆయనకు డౌట్ వచ్చింది.
హ్మ్.
లే ఇష్టం ఉన్నట్టు మాట్లాడేస్తుంది, అట్లా చేస్తుంది ఇలా చేస్తుంది. ఓహో నువ్వున్నావా ఈవిడ పక్కన, నువ్వా రెచ్చగొట్టింది అని చూసావు.
హ్మ్.
నెక్స్ట్ నీ మీద ఆల్రెడీ ఆయనకి గతంలో ఒక అభిప్రాయం ఉండింది. ఏంటంటే నువ్వేదో సరదాగా రీల్స్ చేసుకుని ఇన్స్టాలో పెట్టుకున్నావు, ఆనందం తట్టుకోలేక, నువ్వేదో డైట్ అని
హ్మ్. అవును సార్. అవును. డైట్ ఫ్రీక్ సార్, ఏం చేసినా నేను మూర్తి గారిని ఫాలో అవుతాను అని పెడుతుంటారు.
ఆయన పెట్టాడు, సంతోషం.
హ్మ్.
నువ్వు కూర్చున్న లొకేషన్ నీది కాదు, ఆ ఫ్లాట్ నీది కాదు, ఆ ప్లేట్ నీది కాదు, ఆ స్పూను నీది కాదు, ఆ బ్యాక్గ్రౌండ్ నీది కాదు, నాదది, నా ఇంట్లో నీకేంట్రా పని అని అడిగాడు.
హ్మ్. హ్మ్. హుహు. అవును. యాక్చువల్‌గా ఆయన అడగకపోవేమో గాని అంత చిన్న విషయానికి ఈ అమ్మాయి అడిగింది సేమ్. ఆ అమ్మాయికి నా ఫ్లాట్‌లో ఏం పని అని చెప్పేసి సేమ్ డైలాగ్స్ మళ్ళీ ఆయన తెచ్చారు.
తెచ్చాడు, కరెక్టే.
హ్మ్.
నీ ఫ్లాట్లో ఏం పని అంటే నీ ఫ్లాట్ బయట ఉండింది, ఓకేనా.
హ్మ్.
ఒక సెలబ్రిటీ అంటే పది మంది కలవడానికి వస్తారు, వెళ్తారు, వీళ్ళు కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్తారు. వెళ్ళినంత మాత్రాన వీళ్ళు మంచంలో మీద పడి అటు ఇటు డొల్లారని కాదు అర్థం.
హ్మ్.
కలవచ్చు, ఫ్రెండ్షిప్ ఉంటుంది, బ్రదర్ సిస్టర్ రిలేషన్ కూడా ఉంటుంది ఉండాలనుకుంటే, ఏదైనా సరే what ever.
హ్మ్. హ్మ్.
సో దాన్ని అలా తీయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మళ్ళీ ఇతను కాల్ ఒకటి రికార్డ్ బయట పెట్టేసి ఇంకొక ఆ అమ్మాయితో నేను గడిపాను అని ఈయన నోటితో ఆయన చెప్పింది.
అవును సార్. వాళ్ళ ఫ్రెండ్‌తో వైఫ్ ఐశ్వర్య గారితో.
చూడండి వింటున్నారు కదా, వీడు ఎలాంటోడో ఇప్పుడు అర్థం అవ్వట్లేదు అని లైవ్లో అన్నాడు.
అవును సార్.
సరే నువ్వెలాంటోడో నేను చూపిస్తా అని చెప్పి ఆయన బయట పెట్టాడు.
హ్మ్.
నెక్స్ట్ ఆ జర్నలిస్ట్కి సంబంధించి ఇంకా చాలా రాచకార్యాలు మహేష్ దగ్గర ఉన్నాయి, తెలుసా మీకు? బయట పెడతాడు.
మాకైతే ప్రస్తుతానికి జస్ట్ త్రీ ఫోటోజెస్ మాత్రమే ఇచ్చారు.
ఇంతే, ఇంతే వాళ్ళ ఇంటివి.
కానీ మిగిలినవి అయితే ఇవ్వలేదు సార్ ఇంకా.
ఆయనకు సంబంధించి చాలా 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 విషయాలు ఉన్నాయి మహేష్ దగ్గర, చాలా మంచి విషయాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవన్నీ బయటికి వస్తే ఈ మనిషి అసలు ఉండడు, ఇమీడియట్లీ అరెస్ట్ అవుతాడు, అసలు ఉండడు.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆ రేంజ్ రాచకార్యాలు ఉన్నాయి ఈయనవి.
అమ్మో! సార్ ఇది చాలా పెద్ద స్టేట్మెంట్ సార్.
నేనే చెప్తున్నా, ఆ రేంజ్ రాచకార్యం ఈయనవి మహేష్ దగ్గర ఉన్నాయి, చాలా శ్రేష్టమైనవి ఉన్నాయి, మంచి మంచివి ఉన్నాయి.
అంటే ఏ టైప్ ఆఫ్ సార్? అదేంటి మాకు మూర్తి గారంటే మా అందరికీ చాలా స్ఫూర్తిదాయకం. ఆయన అలాంటి వారు కాదు, మంచి స్టాండ్ తీసుకుంటారు.
అవును.
ఈవెన్ బయటకు వచ్చినప్పుడు కూడా అరే గౌతమి గారికి సపోర్ట్ చేస్తున్నారని మంచిగా అనిపించింది. ఒక స్టెప్ మంచి తీసుకున్నారని. బట్ ప్రూఫ్స్తో మళ్ళీ వాళ్ళ పిల్లోడితో ఆడడం కానీ, లేదంటే వీళ్ళిద్దరు దిగిన ఫొటోస్ కానీ, వాటిని కూడా తప్పు పట్టి మహేష్ గారు కూడా చెప్పట్లేరు రిలేషన్షిప్ అని ఏదని చెప్పేసి.
అండ్ నెక్స్ట్ ఇంకొకటి, మహేష్ బయట ఇప్పుడు ఇక్కడ విషయానికి వస్తే పెళ్ళికి ముందు బాయ్ ఫ్రెండ్స్ ఉంటే తప్పేంటి అని ఈవిడ అనింది.
అవును సార్.
నేను ఎవరితో తిరిగితే నీకెందుకని నువ్వు అన్నప్పుడు, మరి ఆయన ఎవరితో తిరిగితే నీకెందుకు, నువ్వు ఇద్దరు అలాగే ఉన్నారు
అంటే జనరల్గా పెళ్ళికి ముందు బాయ్ ఫ్రెండ్స్ ఉంటారనేది అది పాత చాప్టర్ సార్.
అని చెప్పావు. ఆయన అనింది ఏంటి, అప్పుడు ఆయనకి నైన్టీన్ ఇయర్స్ అంట. ఫస్ట్ టైం ఈవిడకి ప్రెగ్నెంట్ చేసినప్పుడు వాడికి నైన్టీన్ ఇయర్స్ అబ్బాయికి ఫస్ట్ ప్రెగ్నెన్సీ, అప్పుడు తీయించేశారు. అంటే ఆమె అంటే ఆ ఏజ్లో ఉన్నప్పుడు
ఆవిడ సిక్స్ ఇయర్స్ పెద్దగా సార్ ఈయనకంటే.
ఉండని చెప్తున్నా, ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఆ అబ్బాయి ఏజ్ నైన్టీన్ ఇయర్స్ అంటే ఇప్ప ఇప్పటి నుంచి చాలా కాలం ముందే, అంటే ఎంతో కాలం ముందు నుంచే వీళ్ళు ప్రేమలో ఉన్నారు, పెళ్లి చేసుకున్నారు.
అవును సార్. ఇప్పటికి థర్టీన్ ఇయర్స్ అయిపోయింది వాళ్ళు పెళ్లి చేసుకొని.
పెళ్ళి పెళ్లి చేసుకుని థర్టీన్ ఇయర్స్ అయింది. పెళ్ళికి ముందు కూడా వీళ్ళకి ఇంకో కొన్నేళ్ల పరిచయం ఉంది.
త్రీ ఇయర్స్ ఉందంట.
సో ఇన్నేళ్ల పరిచయం ఉన్న ఉన్నప్పుడు నీతోనే ఒక పదహారేళ్ళు పదిహేడు ఏళ్ళు నీతోనే ఉంది. అంతకుముందు నేను ఎవరితో తిరిగితే నీకెందుకని ఆవిడ అడుగుతుంది. మరి ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఆయన కూడా అలాగే ఉన్నాడు, నీకెందుకు అని ఏం చెప్తావు దానికి సమాధానం?
కానీ పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత ఎలా ఉందని చూడాలి, కానీ పెళ్ళికి ముందు ఎవరితో తిరిగింది అనే క్వశ్చన్ రిపీట్ చేయదు కదా సార్. పెళ్ళైనాక తిరిగితే క్వశ్చన్ చేయాలి.
చేయకూడదు, క్వశ్చన్ చేయాలి కదా. ఈ అమ్మాయి పెళ్ళైన తర్వాత కూడా ఇప్పుడు మూర్తి వాళ్ళ ఇంట్లో ఎందుకున్నాడని అడుగుతున్నాడు.
అవును సార్.
నెక్స్ట్ ఇంకెవరితోనో ఫోటోలు చూసి ఇంత చనువుగా ఎందుకున్నావు అని అడుగుతున్నాడు.
ఓకే.
ఆవిడ ఇప్పుడు కూడా రీల్స్ పెడుతుంది డ్యాన్స్ వేసుకుంటూ,
అవును సార్, గొడవలు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా రీల్స్ పోస్టింగ్ జరుగుతుంది.
రీల్స్ పోస్టింగ్ జరుగుతుంది. ఆ రీల్స్ కింద అబ్బాయిలు అసభ్యంగా కామెంట్ పెడుతుంటే ఒక మొగాడికి ఎలా ఉంటుంది, నీది అది బాగుంది, ఇది బాగుంది, అది అలా ఉంది, ఇది ఇలా ఉంది అని నువ్వు పెట్టడం ఎందుకు, వాడి చేత అలా అనిపించుకోవడం ఎందుకు, అది నేను చూడడం ఎందుకు అని కూడా ఉంటుందిగా. నువ్వు నీ భర్త సీటు పక్కన ఇంకొకరు కూర్చుంటేనే నువ్వు ఓర్వలేని దానివి, నిన్ను పది మంది మగాళ్ళు పిచ్చి పిచ్చే కామెంట్లు పెడుతుంటే అతను ఎందుకు ఓరుస్తాడు? ఏ అతనిది ఓర్పు సహనం కాదు, నీదే ఓర్పు నీదే సహనం చెప్పు. అండ్ నెక్స్ట్ నీకు ఇప్పుడు ఓవరాల్గా ఏం కావాలి? ఆయన ఆస్తంతా కావాలా, లేకపోతే గిస్మత్ మండీలన్నీ నీ పేరు మీద రాయాలా, ఇంకేమన్నా పది ఇరవై కోట్లు కావాలా?
రాయడానికి ఏముంది సార్, ఆల్రెడీ దానికి ఇంకొక పార్ట్నర్ ఉన్నాడంట. వీళ్ళది ఒక్కరిదే కాదు అది, ఇంకో పార్ట్నర్ ఉన్నాడు.
ఏదో అసలు నీకేం కావాలి? లేదా నీ మొగుడు నీకు కావాలా? ఏదో ఒకటి కావాలన్నా నువ్వు ఎక్కడ తేల్చుకోవాలి? పోలీస్ స్టేషన్లోనో కోర్టులోనో తేల్చుకోవాలి. ఇప్పుడు నీకు ఎక్కడ న్యాయం జరుగుతూ ఉంది? రోజు రోజుకి రోజు రోజుకి మీ ఇద్దరు ఒకరొకరు బయట పెట్టుకుంటున్నారు. ఇప్పుడు లాస్ట్కి ఏమైందంటే ritu chaudhary హౌస్ లోపల ఉంది మా. జరిగింది ఏంటంటే వీళ్ళిద్దరు కన్వర్షన్లో ఆమె చెప్పింది ఈయన చెప్పాడు. మీకు సంబంధం ఉందా అని అడిగిందంట. అడిగితే ఏ అది చుంచుమోహంది, దాంతో నేను ఎందుకు పెట్టుకుంటాను అన్నాడంట. ఈమె కూడా చెప్పింది అది చుంచుమోహంది, నేను దాంతో ఎందుకు పెట్టుకుంటాను అన్నాడు. ఇప్పుడు ఇది వైరల్ అవుతా రీతుని చుంచుమోహంది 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 అంటున్నారు. ఆమె పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉంది కదా బిగ్ బాస్లో.
అవును సార్.
ఇప్పుడు ఆ చుంచు మొహం ఎందుకు వైరల్ అవ్వాలి? గతంలో బిగ్ బాస్లో గుంటనక్క ఇట్లాంటి పదాలు బాగా వైరల్ అయ్యాయి. అంటే ఒక ఒక పేరు వస్తే అది అట్లాగే పడిపోతుంది,
అవును సార్. ఆ మనిషి ఎవరు అని కూడా వాళ్ళని ఇంకా పోక్ చేస్తుంటారు.
చేస్తారు.
అవును.
ఇప్పుడు ఈమెను చుంచు మొహం చుంచు మొహం వైరల్ చేస్తున్నారు.
ఉమ్.
నిన్నటికి మొన్నటికేమో మీరు ఎప్పుడైతే వీడియోలు బయట పెట్టావో అప్పుడు అక్కడ ఆ పిల్లతో ఇద్దరి అబ్బాయిలతో చనువుగా ఉండే ఎపిసోడ్ రిలీజ్ అయింది.
ఉమ్.
దీన్ని దానికి లింక్ పెట్టారు.
ఉమ్.
రాధిక రాధిక సాంగ్ వేశారు బిగ్ బాస్లో అప్పుడు.
ఓకే.
నిన్నేమో ఇది రేపు అంటే ఆ అమ్మాయికి తెలియదు.
ఉమ్.
ఓవరాల్గా చెప్పంటే we are doing a very big crime.
ఉమ్.
అమ్మాయి మనకు తెలిసి బిగ్ బాస్ హౌస్లో ఉంది, బయట విషయాలు తనకు తెలియదు, మనకు చూస్తూనే ఉన్నాం ఆమె ప్లాట్ఫామ్ మీద అక్కడ. ఈ టైంలో ఎలిగేషన్స్ పాస్ అవుతున్నాయి. ఆమె చెప్పలేని సిట్యువేషన్లో ఉన్నప్పుడు నువ్వు రోజు రోజుకు రోజు ఇంకా ఎంతమందితో తిరిగిందో ఎంతమందితో తిరిగిందో ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. చాలా తప్పది.
ఉమ్.
నీ దగ్గర నిజంగా వీడియోలు ఉంటే బయట పెట్టు. బెడ్రూమ్ వీడియో ఉందన్నావు కదా, ఉంటే బయట పెట్టు.
ఉమ్.
మాకు చూపకు, ఎవరికి చూపకు, కనీసం పోలీసు వాళ్ళకన్నా చూపించు.
సార్
లేదా మీకు ఇప్పుడు లేడీ సోషల్ యాక్టివిస్టులు ఉన్నారుగా, వాళ్ళకన్నా చూపించు.
అవును.
వాళ్ళు చూసి అవునండి మేము చూసాం చాలా చండాలంగా ఉందని వాళ్ళు చెప్తారు.
ఉమ్.
ఉన్నప్పుడు చూపించు. నెక్స్ట్ ఆ పర్స్ ఒకరి పర్సనల్ లైఫ్ని వాళ్ళ అనుమతి లేకుండా నువ్వు కెమెరాలో బంధించడం నేరం, భర్త అయినా భార్య అయినా నేరం అది.
ఉహు.
ఇప్పుడు హస్బెండ్ పెడితే దానికి ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా? మా భార్యని మా మా ఆయన నన్ను వీడియోలలో చిత్రీకరిస్తున్నాడు ఒక అమ్మాయి అమ్మాయి కంప్లైంట్ పెడితే ఎలా ఉన్నాయి సిట్యువేషన్స్? ఇతనికి కూడా అదే న్యాయం ఉంటుంది.
ఉమ్.
నువ్వు ఆయనకు సంబంధం లేకుండా నువ్వు ఫ్లాట్లో ఆయనకు తెలియకుండా కెమెరాలు ఎందుకు పెట్టావు? బెడ్రూమ్లో గిడ్రూమ్లో ఎందుకు కెమెరాలు పెట్టావు? తప్పేంటి? I mean ఏది ఎలా కరెక్ట్ అవుతుంది అది?
ఉమ్.
ఆయన అండంలో తప్పేంటి?
సార్ ఇంకొక విషయం ఏంటంటే, మరి మహేష్ గారితో దగ్గర ఎన్ని ప్రూఫ్స్ ఉన్నప్పుడు కానీ, లేదంటే ఇవన్నీ వీళ్ళు ముందే తెలిసి పట్టుకొని ఉంటారు. ఆయన దగ్గర కూడా కొన్ని ఉంటాయి. ఇది నాలుగు నెలల గత ఐదు నెలల నుంచి జరుగుతున్న ఇష్యూ. మరి అంటే బయట వచ్చే టాక్ ఏంటంటే, ఈవిడ వాళ్ళ నాన్నగారు కాకాని గారు ఎవరైతే ఉన్నారో గోవుల గురించి ఒక టాపిక్ అయితే తీసింది సార్. సో ఆ టాపిక్, ఆ దందాలు అసలు అవి నిజమా వాస్తవం అవాస్తవం తెలీదు, అవి బయట పడతాయి, ఇంకా ఫ్యామిలీ సీక్రెట్స్ వీళ్ళు చేసే బిజినెస్లు అని చెప్పేసి వాళ్ళు సైలెంట్గా ఉండి వదిలేస్తున్నారు అనే టాపిక్ కూడా నడుస్తుంది సార్.
సి బై అవతల మనిషి నేను ఏమన్నా మాట్లాడలేడు అన్న సిట్యువేషన్ ఉంటేనే ఇలాంటి వాళ్ళు బయటకు వస్తారు. అది ప్రూవ్ అయింది ritu chaudhary విషయంలో.
ఓకే.
నువ్వు ఆల్రెడీ ritu chaudhary బయట ఉన్నప్పుడే నువ్వు అన్ని ఛానల్స్లో తిరుగుతున్నావు కదా, అది నీ దగ్గర ఆల్రెడీ ఎప్పుడో ఫుటేజ్ ఉంది. అవకాశం కోసం ఎదురు చూసావు. అమ్మాయి మాట్లాడలేని సిట్యువేషన్, బయటికి రాలేని సిట్యువేషన్, చెప్పుకో నువ్వు నీ ప్రశ్నలకు సమాధానం మీడియాకి ఇవ్వలేని సిట్యువేషన్ చూసుకొని డ్యామేజ్ చేసేసావు. ఇప్పుడు సేమ్ సిట్యువేషన్ నువ్వు అడిగినట్టుగా ఇంటికి అప్లికబుల్ చేద్దాం. వాళ్ళ దగ్గర ఏదో ఉంది, నువ్వు గట్టి క్వశ్చన్ చేస్తే వాళ్ళు పాపం బయటికి కూడా రాలేరు, బయటకు వస్తే వాళ్ళ గుట్టు ఏదో బయటపడుద్ది. ఇదే కరెక్ట్ టైం అని కూడా నువ్వు గన్ షాట్ చేయొచ్చు కదా. సేమ్ మెంటాలిటీని అప్లికబుల్ చేయి.
అది సంగతి.
చ-
అందుకు మేబీ వాళ్ళు బయటకు, బట్ అయినప్పటికీ కూడా అదే ఆసరాగా తీసుకొని నువ్వు మీడియా ఛానల్స్కి వెళ్ళి ఎవడెవరితోనో ఇంటర్వ్యూలు చేయించుకుంటూ, వాడెవడో నీకు అండదండగా ఉన్నట్టుగా బిల్డప్ ఇచ్చుకుంటూ, వాడికి నీ నా ఇంట్లో పని ఏంట్రా అని చెప్పి నేను అడిగే స్థాయికి వచ్చావు లాస్ట్కి.
ఉమ్. ఉమ్.
దానికి సమాధానం కూడా లేదు ఇప్పటివరకు.
అవును సార్.
ఒకసారి కలవడానికి వెళ్ళాను అన్నాడు, ఆ ఒక్కసారి అయినా సరే, ఆ ఒక్కసారి ఈ ఒక్కసారి అంటారు మళ్ళీ.
కానీ ఆయన డైరెక్ట్ స్టేట్మెంట్ ఒక్కసారి కలిసామని చెప్పారు మూర్తి గారు. ఇక్కడ చూస్తే త్రీ ఉన్నాయి మరి మరి అదేంటో తెలీదు. ఇంకొకటి ఏంటంటే ఫైనల్ క్వశ్చన్ సార్ ఇది. ఆవిడ రీసెంట్గా ఒకానొక శాటిలైట్కి ఫేస్ టు ఫేస్ బయట ఇస్తూ, ఇప్పుడు పిల్లాన్ని లాగుతున్నారు కాకాని గారు, మీరే గెలిచారు, మాదే తప్పు, మేమే గెలుక్కున్నాం అని చెప్పేసి కొంచెం కామ్ డౌన్ అయ్యి మాట్లాడిన సిచ్యువేషన్ అయితే నేను విన్నాను సార్. ఒకనొక శాటిలైట్కి ఇచ్చింది. మరి ఎందుకని అంత ఇంత ఫైర్ మీద ఉన్న తను ఎందుకు మీరే గెలిచారు, మీరే ఒక ఆడామ మీద గెలిచారు, మీరే మంచోళ్ళు, ఆ, మేమే దొంగలం అనే టైప్లో మాట్లాడింది సార్. మరి ఇలా ఎందుకు మాట్లాడింది అంటారు?
సో ఇంట్లో జరిగిన గొడవ మా ఇది. ఆ రోజు ఆ పెద్దాయన చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి, ఇంట్లో జరిగిన గొడవ ఇది.
ఉమ్.
ఆవిడ బూతులు తిట్టింది, వాళ్ళని వాళ్ళు కూడా అన్నారు బూతులు.
ఉమ్.
కాకపోతే నువ్వు బయట నుంచి వచ్చావు కాబట్టి గెట్ లాస్ట్ అని ఉంటారు అంతే.
ఉమ్.
నువ్వు నన్ను ఇంట్లో అంటావు, నేనేంటో చూపిస్తా అని చెప్పి ఆవేశానికి వెళ్ళి జరిగిన రచ్చే ఇది. దీంట్లో ఇంక అంతకు మించి వేరే ఏం లేదు.
ఉమ్. ఉమ్.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఈ అమ్మాయి కామ్ డౌన్ అయినా కాకపోయినా what ever, ఇతను ఏం చెప్పాడు, నీ దగ్గర ఒక జర్నలిస్ట్ నీ ఇంటికి ఇన్నిసార్లు వచ్చాడు, ఇతనితో చనువుగా ఉన్నావు, ఇతనితో చనువుగా ఉన్నావు, ఇది చేసావు, అది చేసావు, ఇవన్నీ చేసావు. ఈయన బయటకు వచ్చి చెప్పాడు. ఈయనకున్న సమయస్ఫూర్తి ఎలాంటిదంటే, ఎందుకు అనవసరంగా మా కుటుంబ సమస్యల్లోకి వేరే వేరే క్యారెక్టర్లను లాగి వాళ్ళ ఇమేజ్ని డ్యామేజ్ చేయడం ఎందుకు అని ఈయనకి ఇంకా ఉంది, ఈ రోజు వరకు ఉంది.
ఉమ్. ఉమ్.
అప్పటికి జర్నలిస్ట్ అడుగుతాడు, నీ గురించి చదువు సార్, అది పర్సనల్ సార్, అట్లాంటివి అడగండి తప్పు అని అంటున్నాడు ఆయన.
ఉమ్.
కమిట్ అయినా కాకపోయినా మీడియాలో అంత అవసరం అంటే ఆ మనుషులు లేనప్పుడు అలా మాట్లాడకూడదు కదా. ఆ ఉన్నప్పుడు నువ్వు అడుగు చెప్తుంది, నువ్వో వెర్షన్ ఆవిడో వెర్షన్ చెప్తుంది, it's okay done.
um.
Next మళ్ళీ ఇదేంటి వీళ్ళకి సంబంధించి ఈ బిజినెస్ లావాదేవీలు ఏవైతే ఉన్నాయో, ఈ ఆస్తుల గొడవలు ఏవైతే ఉన్నాయో, ఇవన్నిట్లోనూ ఆమెకి ఏమన్నా కావాల్సి ఉంటే కావాలి, వద్దనుకుంటే వద్దు, అది వాళ్ళు తేల్చుకుంటే చాలా చిన్న విషయమే ఇది చెప్పాలి అంటే.
ఆ. ఉమ్. అవును సార్.
అండ్ ఒక ఫోటోలో సార్ అది పదిహేను లక్షలు సార్ ఆ హోటల్, అండర్ వాటర్ సీ ఉంటుంది అని చెప్పాడు.
ఉమ్. ఆ.
తను తన వైఫ్ పిల్లలతో పాటు ఉన్న హోటల్ రూమ్ అది.
అవును. ఉమ్.
అదేంటిది మన అండర్ వాటర్, అది చాలా costly, sea under sea hotel అది.
అవును సార్, చాలా మంది బాలీవుడ్ వాళ్ళు హనీమూన్కి వెళ్తుంటారు అక్కడికి జనరల్గా.
సో ఫ్యామిలీతో పదిహేను లక్షలు ఖర్చు పెట్టి అయినా సరే స్పెండ్ చేయాలనిపించిందంటే తనకి ఇంకా ఫ్యామిలీ మీద ప్రేమ ఉందని ఆ ఫోటోలో అర్థం.
అండ్ ఇంకొకటి తను ఇచ్చిన చార్ట్స్లలో కూడా తనని రిక్వెస్ట్ చేస్తున్నాడు, ప్రాబ్లం ఏంటి నీకు, మా పెద్దవాళ్ళని పంపిస్తాను మాట్లాడి తేల్చుకుందాం అని చెప్పేసి రిక్వెస్టింగ్ మోడ్లో పెట్టిన మెసేజెస్ కూడా నేను ఆయన రిలీజ్ చేశారు.
మొన్నటిదాకా కూడా రిక్వెస్టే చేశాడు, ఆ మెసేజ్లు కూడా చూ మొన్నటిదాకా రిక్వెస్ట్ మోడ్లోనే ఉంటాడు.
ఉమ్. ఉమ్.
వాళ్ళే అంటే అత్తింటి అత్తింట్లో అత్తతో మామతో గొడవ పడితే ఎలా ఉంటుంది, హస్బెండ్ వైఫ్ మనం సపరేట్గా ఉందాం, వాళ్ళతో ఉండొద్దు, ఇట్లాంటి గొడవేమా ఇది, చాలా చిన్న విషయమే.
ఉమ్. అండ్ ఇంకొకటి దీని ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకొచ్చిందంటే, అక్కడ జరిగిన ఇష్యూస్ కాకుండా నేను లావైపోయానని నేను వద్దంటున్నాడు, నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటుంటే వాళ్ళ అమ్మగారు హ్యాండిల్ చేస్తున్నారు అని అంటే ఇది అందరికీ మైండ్లో చొచ్చుకుపోతుంది సార్. ఈ ఈ టైప్ ఆఫ్ కాన్ కాన్సెప్ట్ చెప్తే చొచ్చుకుపోతుంది. ఇలా ఎందుకు పోర్ట్రే చేయాల్సి వచ్చింది?
అలాగే పోర్ట్రే చేస్తారు ఖచ్చితంగా బయటకు వచ్చాను.
చేశారు కానీ వాళ్ళు ఆ పిల్లోడి వీడియోలు ఏదైతే చూస్తుండో తను ఫుల్ స్లీవ్ వేసుకుంది, అవన్నీ వీడియోలు ఉన్నాయి, రిలీజ్ అయిపోయినాయి. మరి అప్పుడు ఎందుకు అబ్జెక్షన్ చెప్పలేదు?
ఇప్పుడు ఎట్లా చెప్తారు అంటే ఇంకా ఇంకా రెండు అడుగులు ముందుకేసి మొత్తం మొగుడు అత్త మామ కలిసి నా మీద కిరోసిన్ పోసారు, నేను తప్పించుకొచ్చానని కూడా చెప్తారు. చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్పుకోవచ్చు, మా కాలం వింటూనే ఉంటుంది, లోకం వింటూనే ఉంటుంది, వీళ్ళు చెప్పేవి చెప్తూ ఉంటారు. బట్ సి రియాలిటీ అర్థమైపోతుంది ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి. ఎవరైనా బయటకు వచ్చారంటే ఏది మంచి ఏది చెడు తెలిసిపోతుంది, చాలా సింపుల్గా తెలిసిపోతుంది. ఎందుకంటే ఈ ఓటీటీ ప్రభావమో లేక వెబ్ సిరీస్ల ప్రభావమో కానీ అన్నీ చూసేశారు కదా, అన్ని రకాల కథలు వినేశారు, చూసేశారు. బయట జరిగేవి కూడా ముక్కలు ముక్కలు నరకడాలను చూసాము, ఫ్రిడ్జ్లలో పెట్టడం, కుక్కర్లో ఉడకబెట్టేవి చూసాము, అన్ని క్రైములు చూసేశారు.
అవును సార్.
మోస్ట్లీ తెలిసిపోతున్నాయి, ఏది జరిగినా ఈజీగా అర్థమైపోతుంది ఎవరిది తప్పు ఎవరి తప్పు అని.
ఇంకొకటి అర్థమైంది ఏంటంటే అవును సార్. అవును సార్. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు జస్ట్ చిన్న వెకేషన్కే పదిహేను లక్షలు ఖర్చు పెట్టారంటే హై లైఫ్కి బాగా అలవాటు పడిపోవడం వల్లే
అన్నాను దాన్ని అలా కాదు, ఈ అబ్బాయి అలా ఖర్చు పెట్టాడు కదా, నీకు కావాలనుకుంటే ఇతను నిజంగా వ్యసనపరుడు, రోజుకు అమ్మాయి కావాలని ఆరోపించింది నిజమే అయితే పదిహేను లక్షలు పెట్టి ఫ్యామిలీని అక్కడ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు.
పెట్టాడు.
ఆ పదిహేను లక్షలతో పదిహేను రోజులు లగ్జరీ హోటల్స్లో పదిహేను మందితో గడపొచ్చిన అదే అలవాటు ఉంటే. But he loves his family, వీళ్ళకి వ్యతిరేకత ఉంది, అది అది కనబడుతుంది మా తన ఫేస్లోనూ ఇన్నోసెన్స్లోనూ కనిపి.
అవును సార్.
ఇప్పుడు నిన్న కూడా లైవ్లో చూడు, ఆ అబ్బాయి ఇది దాంట్లో మనకు బాధే కనబడుతుంది. నాకైతే ఎక్కడ నెగిటివ్ షేడ్ కనిపించలేదు.
వణుకుతున్నాడు పాపం నిన్న ఆ విషయంలో.
అతను వాయిస్ కూడా అట్లా ఉంది, రావట్లా.
ఏంటి ఎందుకు?
తను చాలా అనర్గళంగా చాలా హ్యాపీగా అన్ని ఛానల్స్ అంటే ఆల్రెడీ అలవాటైన కంటెంటే కాబట్టి ఫస్ట్ ఛానల్లో ఒక షివరింగ్ ఉన్నా అలవాటైన కంటెంటే కాబట్టి అన్ని ఛానల్స్ హ్యాపీగా వెళ్ళిపోతుంది. తను ఇప్పుడే ఫస్ట్ కాబట్టి మేబీ నెక్స్ట్ అనర్గళంగా మాట్లాడతాడేమో, కానీ తను పెట్టిన పాయింట్స్ అన్నీ కూడా వ్యాలిడే కదా, ఎక్కడ ఏముంది చెప్పు.
అంతే సార్. యా, ఫైనల్గా మరి ఇటు వెళ్తుందో ఇటు వెళ్తుందో తెలీదు, ఇటు ఫిఫ్టీ ఇటు ఫిఫ్టీ ఉన్నట్టే కనిపిస్తుంది సార్.
లేదు లేదు లేదు, ఈ అసలు ఈ కథ అంతా మర్చిపోయి మొత్తం ఎవరైతే ఈ కథలోకి ఎంట్రీ ఇచ్చిన గెస్ట్ క్యారెక్టర్ జర్నలిస్ట్ ఉన్నాడో ఆయన కథ బయటకు వచ్చి ఇది ఇంకో తీరు వెళ్ళొద్దు చూడు, తనే గెలుక్కున్నాడు అనవసరంగా, అది తన కర్మ అది.
మేబీ అవునా? Okay, yeah sir, thank you. మేబీ ఇది ఎటు వెళ్తుందో తెలీదు కానీ పోయిన పరువు అయితే రాదు సార్. జనరల్గా చెప్పాలంటే నిన్న సో అండ్ సో లైవ్ ఛానల్లో ఒక జర్నలిస్ట్ కూడా చెప్పాడు, మేమైతే న్యాయం చెయ్యం, మీ పరువు పోగొట్టడం ఇంకా మిగిలిన తీసి మిమ్మల్ని రెచ్చగొట్టి ఇంకా యుద్ధానికి సిద్ధం చేయడం తప్పితే మా టీఆర్పీకి తప్పితే ఏం లేదని.
అవును అదే కదా, ఎందుకంటే బయట మనకు కూడా టాపిక్స్ ఏం లేవు.
లేవు సార్, ఇది ఒకటే టాపిక్ అయిపోయింది ప్రజెంట్ అయితే. Yeah, thank you sir.